నమస్తే, నేను Priyanka. Welcome to S T V news.
స్వాతంత్రోద్యమంలో కీలక పాత్ర పోషించిన సింహపురిలోని పల్లిపాడుకు మరింత గుర్తింపు తెచ్చేందుకు కృషి చేస్తామని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి చెప్పారు. నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దత్తత తీసుకున్న పల్లిపాడులోని గాంధీ ఆశ్రమంలో నిర్వహించిన అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకల్లో ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆశ్రమ ఆవరణలోని గాంధీజీ, స్వాతంత్ర పోరాట యోధురాలు పొణకా కనకమ్మ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించిన ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు త్యాగాలను మననం చేస్తున్నారు.
మనము ఇక్కడ జాతిపిత మహాత్మా గాంధీ తిరిగిన ఈ ప్రదేశంలో అల్లూరి సీతారామరాజు గారి జయంతి జరుపుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇద్దరు వేరు వేరు భావాలు కలిగిన వాళ్ళు. గాంధీజీ అహింసావాది, అల్లూరి సీతారామరాజు ఒక యోధులు, స్వాతంత్ర సమరానికి కోసం పోరాడిన యోధులు. కాబట్టి వారిద్దరిని గుర్తు చేసుకోవడం ఈరోజు చాలా గొప్ప విషయం. అందులో ఈ చిన్నారులు మధ్య ఈ సీతారామ అల్లూరి సీతారామ జయంతి జరుపుకోవడం, వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. రెండు కోట్ల డెబ్బై లక్షలతో ఇంచుమించు గత ఐదు సంవత్సరాలప్పుడు ఐదు సంవత్సరాల్లో చేయడం జరిగింది. ఇంకా కూడా ఇప్పుడు ఈ గాంధీ ఆశ్రమానికి వచ్చే రోడ్డు కానీ అన్నీ వేయించడం జరిగింది. ఇప్పుడు ఇంకా ఇక్కడ ఆశ్రమం నిర్వాహకులు కొన్ని అడిగారు, open air auditorium, digital museum, internal roads ఇలాంటివన్నీ అడుగున్నారు. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో తప్పకుండా మేము చేయిస్తామని చెప్పి చేయించగలమని మీకు అందరికీ మాటిస్తున్నాము. నిదానంగా అన్ని, ఎందుకంటే పల్లిపాడుని పల్లిపాడు గ్రామస్తులు కూడా నన్ను అత్యధిక మెజారిటీతో ఈ కోవూరు నియోజకవర్గంలో వాళ్ళు కూడా ఒక భాగమై నన్ను గెలిపించారు. కాబట్టి తప్పకుండా ఈ ఊర్లో ఈ ఆశ్రమానికి సంబంధించి కానీ అదే విధంగా ఊర్లో ఏమేమి ఉన్నాయో అవి కూడా తప్పకుండా నెరవేరుస్తాము. అదే విధంగా మీకు అందరికీ అతి ముఖ్యమైన పొర్లుకట్ట, ఆల్రెడీ ఎస్టిమేషన్ కూడా వేయించున్నాము. దాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి అతి తొందరలో ఆ ప్రాజెక్టు శాంక్షన్ చేయించుకోగలమని చెప్పి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో, ఎందుకంటే అది మనకి చాలా అవసరం అని చెప్పి ఇక్కడ గ్రామస్తులు కానీ నాయకులు కానీ అందరూ చెప్పడం జరిగింది. సో తప్పకుండా దాన్ని మనము చేసుకుందామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. ఈరోజు మీ అందరితో కలిపి ఇక్కడ గాంధీ ఆశ్రమంలో ఈ అల్లూరి సీతారామరాజు గారి జయంతి జరుపుకోవడం నాకు చాలా సంతోషం అనిపిస్తుంది.
వనజ, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కడున్నా రావాలి. వనజ.
ఏపీలోని కృష్ణా జిల్లా యనమలకుదురు కట్ట మీద మైనింగ్, పొల్యూషన్ శాఖలకు చెందిన రికార్డులను సిబ్బంది దగ్ధం చేసిన ఘటన సంచలనం రేపింది. మైనింగ్, పొల్యూషన్ శాఖలకు చెందిన పత్రాలు, హార్డ్ డిస్క్లు, సీడీలను తెచ్చి దగ్ధం చేయడంతో స్థానికులు అధికారులను ప్రశ్నించారు. పొంతనలేని సమాధానాలు ఇస్తూ కారులో పరారైన సిబ్బందిని వెంటాడి డ్రైవర్ నాగరాజును పట్టుకుని పోలీసులకు అప్పగించారు. Pollution control board chairman Sameer Sharma ఆదేశాలతో పత్రాలు దగ్ధం చేశామని డ్రైవర్ నాగరాజు పోలీసులకు చెప్పడంతో ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చారు.